Hi hello everyone, welcome back to Valliram's kitchen. మన కిచెన్ లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్ గానే స్మార్ట్ గానే వచ్చేసేస్తున్నాం కదా. మన చిన్నతనంలో అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం స్నాక్స్ కోసం అని చెప్పి ఎంతో కొంత మనీ ఇచ్చేవారు. ఆ మనీ తోటి బడ్డీ కొట్ల మీద దొరికేటువంటి పప్పు చకోడీలను అయితే ఎంతో చక్కగా ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకుని తినేవాళ్ళం. మరి ఈ పప్పు చకోడీల్ని ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ రెసిపీ ఏంటో చూసేద్దామా? మరి ఈ పప్పు చకోడీలను అయితే ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడకుండా చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అయితే అచ్చం స్నాక్స్ షాపుల్లో దొరికేటువంటి పప్పు చకోడీలు టేస్ట్ వచ్చేలాగా అయితే ఈ రోజు అయితే ప్రిపేర్ చేసేద్దాం. ముందుగా దీనికోసం అయితే పచ్చి శనగపప్పుని ఒక రెండు గంటలైనా సరే చక్కగా నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి బయట ఉన్నట్టు పప్పు అనేది గుల్లదనం వస్తుంది. సో దీన్ని అయితే ఖచ్చితంగా గంటన్నరైనా సరే లేదంటే రెండు గంటలైనా సరే మంచిగా సోక్ చేసుకోవాలి. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇలాగా అంటే మనకి పప్పు రెండు బద్దల కింద అవుతుంది కదా, ఇలా అయితే అవ్వాలన్నమాట. ఇప్పుడు దీన్ని చక్కగా ఏదైనా ఒక పొడి క్లాత్ మీద మనము సెపరేట్ చేసుకుని వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ అవుట్ చేసేసుకోవాలి. ఇలాగా క్లాత్ మీద వేసేసుకోవాలి. చూసారు కదా, పప్పునంతా కూడా ఇలా మనము ఏదైనా ఒక క్లాత్ మీద వేసేసుకుని చక్కగా పరుచుకుంటే మనకి చకోడీలు చేసేటప్పుడు మాట పప్పు అనేది చకోడీ నుంచి విడిపోకుండా ఉంటుంది. ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. పప్పు అయితే చక్కగా ఆరబెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పిండిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడైతే కొలతలు చెప్తున్నానండి. అరకిలో బియ్యం పిండికి ఒక పావు కిలో అయితే ఖచ్చితంగా మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి చకోడీలు గుల్లగాను క్రిస్పీగాను వస్తాయి. ఇదిగోండి, ఇదే అయితే బియ్యం పిండి ఒక తౌడు పిండి వరకు తీసుకుంటున్నా. దీనికి ఒక దీంట్లో ఒక హాఫ్ వరకు మనము మైదా పిండిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెండింటిని కూడా ముందే మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఒక హాఫ్ వరకు నేను పిండిని అయితే తీసుకున్నాను. ఈ పిండిని కూడా యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రెండు పిండ్లు కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఏదైనా ఒక పాత్ర పెట్టుకుని దాంట్లోకి ఒక అర లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని మనం పిండి అనేది ఉక్కబెట్టుకోవాలన్నమాట. దీంట్లోకి మనం ఉప్పు, పసుపు అండ్ కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేయట్లేదండి. ఇక్కడ కారం వచ్చేసి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్. ఈ చిల్లీ పౌడర్ని ఒక రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నా. మీరు స్పైస్ ఇష్టపడే వాళ్ళైతే ఒక స్పూన్ ఈ కారం యాడ్ చేసుకుని, నార్మల్ కారం ఉంటుంది కదా, అది ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. నేనైతే ఈ ప్రాసెస్లోనే యాడ్ చేస్తున్నా. ఒక spoon Kashmiri red chilli powder, ఒక స్పూన్ నార్మల్ కారం, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నా. ఇక్కడైతే ఉప్పు వచ్చేసి ఒక one and half teaspoon వరకు అయితే యాడ్ చేసుకున్నా. మీకు ఫ్లేవర్ కోసం కొద్దిగా జీలకర్ర అయినా సరే లేదంటే వామ్ అయినా సరే యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. వామ్ అనేది జీర్ణానికి కూడా డైజెషన్ కూడా చాలా మంచిది. సో అందుకని చెప్పి కొద్దిగా వామ్ని ఇలాగా క్రష్ చేసుకుని వేసుకుంటే ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది అన్నమాట. అందుకని చెప్పి ఎప్పుడు కూడా ఇలాగ వేసుకుంటా నేను. ఇలా యాడ్ చేసేసుకోవడమే. ఒకసారి మిక్స్ చేసుకున్నాము. ఇక్కడ వాటర్ అనేవి మరుగుతున్నాయి కదా, ఈ స్టేజ్ లో పిండిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలాగా పిండిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఉండ కట్టకుండా ఉంటుంది. కూడా వేసేసుకుని ఇప్పుడు రిమైనింగ్ పిండిని కూడా యాడ్ చేసుకుని ఒకసారి తిప్పేసుకుని మనము ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కగా ఈ పిండి అంతటిని కలుపుకోవాలి. ఇక్కడ పిండిని చక్కగా ఉక్కబెట్టుకున్నాం కదా, దీన్ని ఏదైనా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చక్కగా కొంచెం కూల్ అయిన తర్వాత మెదుపుతూ ఉండలు అయితే చేసేయాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే చేసుకుంటున్నా. చూసారు కదా, ఇలాగా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. మనం వేడి మీద ఉన్నప్పుడే కొంచెం మిక్స్ చేసుకున్నాం అనుకో ముద్దగా అయితే అయిపోద్దండి. వాటర్ కంటెంట్ అనేది కూడా చాలా కరెక్ట్ గా సరిపోద్ది మనకి. ఒకవేళ మీకు పిండి ఏమన్నా సరే కొంచెం జారైపోయింది అనుకో, కంగారు పడక్కర్లేదు. కొద్దిగా వరిపిండి అండ్ మైదా పిండి మళ్ళీ కొంచెం యాడ్ చేసుకుంటే మనకి పిండి అనేది సెట్ అయిపోతుంది. ఇలా అన్నమాట మనం ప్రెస్ చేసుకుంటూ పిండి అంతటిని కూడా కలుపుకోవాలి. ఫస్ట్ వేడిగా ఉంది కదా, అందుకని చెప్పి గట్టి పెట్టి మిక్స్ చేసుకుంటున్నా. ఇదిగోండి, ఈ విధంగా చేసుకున్నాం కదా. దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకుని మరొకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నా. వేడిగా ఉంది కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని మరొకసారి అయితే మనం మిక్స్ చేసుకున్నాం అనుకో, చగోడీలు చేసినప్పుడు మనకి హ్యాండ్కి అతుక్కోకుండా ఉంటుంది అన్నమాట. ఇంకా పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. అలాగా మొత్తం ఆయిల్ పట్టించేసుకుని చకోడీలు అయితే చేసుకోవడమే. పిండి అయితే కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు పప్పులు విడిపోకుండా అన్నమాట మనము చకోడీ ఎలా పర్ఫెక్ట్ గా చేయాలి అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు ఏదైనా ఇలా చాపింగ్ బోర్డ్ అయినా సరే, మనం అప్పడాలు ఒత్తుకుంటాం కదా, అలాంటి పీట మీద అయినా సరే చేసుకుంటే మనకి ఇవి చక్కగా వస్తాయి. ఇప్పుడైతే కొద్దిగా పిండి ముద్ద తీసుకుని మీరు ఏ సైజు చేయాలనుకుంటున్నారో దానికి ఈవెన్ గా ఉండే విధంగా మనము ఇలాగా పిండి ముద్ద తీసుకుని కొద్దిగా శనగపప్పు అనేది ఇక్కడ యాడ్ చేసుకుని పక్కకి కొంచెం ఫస్ట్ ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు శనగపప్పుని ఒక పక్కన ప్రెస్ చేయండి.
ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మరొక పక్కన ఇలా చేసుకుంటే మనకి పప్పులు అనేవి విడిపోకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇలా విడిపోకుండా ఉంటాయి. పప్పులు కూడా చక్కగా పడతాయి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకుని రెండు సైడ్స్ ఉంది కదా, ఇలా చివరిని మనం నొక్కేసుకుంటే రింగ్ అనేది వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా నొక్కుకోవాలి, అంతే, చక్కగా వచ్చేస్తుంది. ఈ చకోడీలు అనేవి పక్కన పెట్టేసుకోవడమే అన్నీ కూడాను. చకోడీలు రింగ్స్ అంటాం కదా, ఇవైతే రెడీ అయిపోయినాయి పప్పు రింగ్స్. వీటిని చక్కగా ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే వీటిని వేసేసుకుని మనం చక్కగా ఫ్రై చేసుకున్నాము. చూడండి, ఇక్కడ ఇలాగా యాడ్ చేసేసుకుని ఒక నిమిషం వదిలేయాలి, అప్పుడు మనకి మంచిగా వస్తాయి. వాయికి వచ్చి ఒక ఐదు నుంచి ఆరు వరకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. విడిపోకుండా ఉంటాయండి. ఇలాగ ఏదైనా ఓస్ ఉంటే అట్లోస్ కానీ ఏదైనా ఓస్ తోటి మనము తిరగేసుకుంటే మంచిగా వస్తాయి. ఇదిగోండి, ఫ్లేమ్ నేను మీడియం ఫ్లేమ్ లో పెట్టుకున్నాను, మరీ హై ఫ్లేమ్ కాదు, అలాగని లో ఫ్లేమ్ కాదండి. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని మనం అటు ఇటు టర్న్ అవుట్ చేసుకుంటే వీటిని ఫ్రై చేసుకోవడమే. ఇలాగా హై ఫ్లేమ్ లో పెట్టుకుంటే మనకి పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల మెత్తదనం అనేది ఉండిపోద్ది. అందుకని చెప్పి ఇలాగా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ అయితే వచ్చినాయి. ఈ స్టేజ్ లో అన్ని చకోడీలు కూడా ఇలాగా తీసేసుకోవడమే. చూడండి, ఈ కలర్ వచ్చినాయి కదా, ఈ స్టేజ్ లో మనం తీసేసుకుని మరో వాయి ఫ్రై చేసుకోవడమే. కొంచెం ఇలా అనుకుంటే ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకు వచ్చేస్తుంది. ఇలాగా అట్లోస్ కానీ ఇలాంటి ఓస్ కానీ పెట్టుకుని చేసుకుంటే మనం గరిటెలు అవి యూజ్ చేయక్కర్లేదండి, చాలా చక్కగా వస్తాయి. ఇలా పెట్టేసుకుని మనం ఇంకో వాయి కూడా వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఒకదాని తర్వాత ఒకటి నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ రింగుల్ని చక్కగా ఇలాగా యాడ్ చేసుకోవడమే. ఎక్సెస్ ఆయిల్ అంతా పోయింది కదా, ఇప్పుడు వీటిని ఏదైనా ఒక పళ్ళెంలోకి తీసుకోవడమే. ఆయిల్ అన్ని కూడా చేసుకుంటున్నానండి. కాకపోతే మీకు ఒక టిప్ అయితే చెప్తున్నాను, ఏంటంటే మనం ముందే అన్ని చకోడీలు చేసుకుని పక్కన పెట్టుకోకూడదు. ఇలాగా ఒక వాయి అయ్యేటప్పటికి ఇంకో వాయి చేసుకుంటే మనకి పప్పులు అనేవి ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. చూడండి, మనకి ఇలాంటి ఊసలతో తీసామనుకో చక్కగా ఆయిల్ అనేది ఏమీ రాదు. అలా కాకుండా గట్టితో తీసామనుకో కొంచెం ఆయిల్ అనేది వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఇలాగైతే తీసుకోవాలి. చూడండి, చాలా బాగా వచ్చినాయి ఈ పప్పు చకోడీలు. ఇదే విధంగా రిమైనింగ్ అన్ని కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫైనల్ గా అన్ని పప్పు చకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి. మరి ఈ పప్పు చకోడీలు ఎంత క్రిస్పీగాను గుల్లగా వచ్చినాయో చూసేద్దామా? వీటినైతే దీంట్లో యాడ్ చేసుకుందాం.
ఇంకోండి, చాలా గుల్లగా వచ్చినాయి. లోపల కూడా బాగా మంచిగా అయింది. చూడండి, పప్పు కూడా మనకి చాలా చక్కగా మెర్జ్ అయిపోయినాయి అన్నమాట. ఎక్కడ కూడా ఊడిపోలేదు. అన్నిటికీ కూడా మంచిగా పప్పు అనేది పట్టింది. మీకైతే ఒక టిప్ చెప్పడం మర్చిపోయానండి. ఏంటంటే మీరు చకోడీలు వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ వదిలేసారనుకో, చకోడీ అనేది గట్టి పడిపోయి మనకి ఈ పప్పు ఊడదు అండ్ చకోడీ కూడా విడిపోదు అన్నమాట. సో ఈ టిప్ అయితే ఫాలో ఫాలో అవ్వండి. నెక్స్ట్ తర్వాత హైలో పెట్టుకుని మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని టేస్ట్ చేస్తున్నాను. చాలా చాలా గుల్లగా వచ్చినాయండి. అక్కడ మెత్తదనం లేదు, అదేవిధంగా కరకరలాడుతూ ఉంది. అండ్ శనగపప్పులు యూజ్ చేసాం కదా, వాటి ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. నాకైతే బయట దొరికేటువంటి పప్పు చకోడీల కన్నా మనం ఇంట్లో చేసుకుంటేనే సూపర్ సూపర్ ఏమో అనిపిస్తుంది. అంత బాగా వచ్చినాయండి. మరి ఇక ఆలస్యం ఎందుకు, నేను చేసినటువంటి ఈ పప్పు చకోడీలు వీడియో నచ్చినట్లయితే ముందుగా వీడియోనైతే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.